సాయంకాలం 5:30, 6 సరౌండింగ్ ఆ టైంకి అయితే ఫుల్ వర్షం. ఈ వీడియో వచ్చేసి సండే రోజు ఈవినింగ్ అనమాట. సారీ, సాటర్డే రోజు ఈవినింగ్. తెల్లారితే సండే కదా, డ్యూటీలు అన్నీ అందరికీ బంద్ ఉంటాయి కదా. అందుకనైతే ఊర్లో నాటేపిద్దామని అయితే బయలుదేరినాం. ఫుల్ వర్షం వచ్చేసరికి రోడ్డు మధ్యలో ఆగి షాప్ దగ్గర కొద్దిసేపు అలాగా ఉండి ఇంకా బయలుదేరినాం. ఇంకా అప్పటికే చాలా చీకటి అయిపోయింది. అమ్మ వాళ్ళ ఊరికి మా ఊరికి కొంచెమే దగ్గర. ఇంకా అట్లా అని చెప్పేసి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి నైట్ స్టే చేసి మార్నింగ్ వచ్చేసి ఇలా బగారన్నం అయితే వండుతున్నాం. బగారన్నం, చికెన్ కూర. ఇక ఇక్కడైతే వంట చేసేది నేనే. అమ్మకి కొంచెం ఏమంటారు, వంటలు నేను చేస్తే బాగా ఇష్టం. సో అయితే వంట అయితే నేను చేస్తున్నా. నార్మల్గా అయితే బగారన్నంకి బాస్మతి రైస్ అట్లా ప్రిఫర్ చేస్తారు చాలామంది అయితే. నాకెందుకో బాస్మతి రైస్ కంటే ఈ చేనులో పండించిన బియ్యం ఉంటాయి కదా, అవి వచ్చేసి తీయగా ఉంటాయి, కొంచెం తింటుంటే మంచిగా కూడా అనిపిస్తుంది అనమాట. సాఫ్ట్గా వెళ్ళిపోతుంది లోపలికి. బాస్మతి రైస్ అలా కాదు కదా, మళ్ళీ డైజెషన్ అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇంకా అట్లా మళ్ళీ ఇంకేంటంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎక్కువ బాస్మతి రైస్ పెట్టడానికి అయితే అసలు ట్రై చేయకండి ఇట్లాంటి బిర్యానీస్కి వీటికి. ఏంటంటే కొంచెం అరగడానికి ఇబ్బంది అవుతుంది కదా చిన్నపిల్లలు. ఇలా చేనులో పండిన బియ్యం ఏంటంటే తింటుంటే స్వీట్గా ఉంటుంది అన్నం, కొంచెం తొందరగా డైజెషన్ అవుతుంది, బాగుంటుంది కూడా. ఇంకా తినేసి అలా కొద్దిసేపు ఉండేసి పొలం కాడికి అయితే వెళ్ళినాం. అమ్మ వాళ్ళ పొలం ఇది. ఇంతకుముందు వీడియోస్లలో చూడండి ఎట్లా ఉంది, ఇప్పుడు చూడండి ఎట్లా అయిపోయింది. ఈ పొలం అంతా కూడా వేరే వాళ్ళకి అమ్మేసినారు. అందుకని చెప్పేసి వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళైతే ఇట్లా పొలం అంతా మొత్తం ఒక లెవెల్లో చేసేసి సల్పలు ఉంటాయి కదా, అవైతే వేసేసుకున్నారనమాట. చూడగానే ఎందుకో బాధ అనిపించింది. చిన్న ఉన్నప్పటి నుంచి ఆ ప్లేసెస్లో అన్నిట్లలో ఆడుకున్న వాళ్ళం మేము. చాలా చెట్లు ఉండేటివి, జామ చెట్లు, అలా నేరేడు చెట్లు, కరివేపాకు చెట్లు, అన్నీ ప్రతి ఒక్కటి ఉండేటివి. అలాంటిది ఒకటేసారి అంతా ప్లేన్ చూసేసరికి బాధ అనిపించింది ఎందుకో. ఇంకా అక్కడికించి నీ అమ్మ వాళ్ళ పొలంకి అయితే నీళ్ళు పెట్టేసిన తర్వాత మా పొలంకి వచ్చి నీళ్ళు పెట్టి ట్రాక్టర్తో అయితే దున్నిపించడం స్టార్ట్ చేసినాం. ఏంటో వర్షాలు సరిగ్గా లేవు కాబట్టి పొలాలలో అసలు నీళ్ళే లేవు. నీళ్ళు ఉన్నవి కూడా కొంచెమే ఉంటున్నాయి కాబట్టి ట్రాక్టర్ కూడా దున్నడానికి తొందరగా రావట్లే, ఎందుకంటే ట్రాక్టర్ దిగబడిపోతుందంట. ఇంకా అట్లా అని చెప్పేసి అయితే రెండే మళ్ళీ దున్నిపించేసి వెళ్దామని అయితే వెళ్ళినాం. మా ఇంటి ముందు నుంచి ఎప్పుడు కచ్చరా రోడ్డు ఉంటుండే. ఒకసారి అయితే ఇట్లా వెళ్దామని చూస్తే మంచిగా మట్టి పోసి పెట్టినారనమాట. అదేందో కొంచెం ముందు వరకు వెళ్ళంగానే ఈ సగం వరకు పోసి సగం వరకే ఆపేసినారు. చుట్టూ పొలాలు అయితే అన్నీ ఆల్మోస్ట్ దున్ని పెట్టినారు. ఇది చూడండి, నాకు ఈవినింగ్ ప్లేస్ ఇట్లా లొకేషన్ చూసారు చాలా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe our channel. Thank you.